హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి కొంచెం హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, మిగిలిన బ్రెడ్ ఉంటే చాలండి, పిల్లలకి చాలా ఇష్టమైన cutlets చేసేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకున్నానండి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ ఎలా వేయించుకోవాలంటే దూరగా వేయించుకోవాలి, మళ్ళీ గోల్డెన్ బ్రౌన్ రాకూడదు అనమాట. పచ్చి వాసన పోవాలి, అంతే కలర్ మారకూడదు అనమాట. అలాంటప్పుడు మనం సిమ్లో, చాలా సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అది వేడెక్కితే సరిపోతుంది. అంటే ఆ రవ్వ అనేది హీట్ అయితే సరిపోతుందండి. అలా అయితే దాంట్లో పచ్చివాసన పోతుంది, మనకి కలర్ మారదు. కలర్ మారితే మళ్ళీ cutlets చాలా తేడా వస్తాయి. ఇదొక్కటి గుర్తుంచుకోండి. చూడండి, ఆ కలర్ రాకుండానే మనకి పచ్చివాసన పోవడానికే చాలా టైం పట్టింది నాకు, ఒక 5 మినిట్స్ పట్టింది మ్యాక్సిమం. తర్వాత అది పక్కన పెట్టుకున్నాను ఒక ప్లేట్లోకి తీసుకొని. ఇప్పుడైతే ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని, మిగిలిన బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, ఫ్రెష్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు అండి, మీ ఇష్టం. దాంట్లో వాటర్ పోసుకొని బ్రెడ్ని ముంచి గట్టిగా మనకి వాటర్ లేకుండా గట్టిగా స్క్వీజ్ చేసుకోవాలి, అంటే పిండుకోవాలి బాగా. చూడండి, చూపించిన విధంగా ఇలా పిండుకోవాలన్నమాట. ఇదిగోండి, మిగతా మొత్తం చూపించిన విధంగా చేసేసుకొని చూడండి ఇలా తీసుకోవాలి. వాటరే లేదనమాట, చాలా పొడిగా ఉంది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ముందుగా 3 బంగాళదుంపలు మీడియం సైజ్ అండి, పెద్ద అయితే 2, నా దగ్గర మీడియం కాబట్టి 2 3 3 బంగాళదుంపలు తీసుకొని, ఆల్రెడీ బంగాళదుంపలు కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టాను. వాటిని చేత్తో నలపగలిగితే చేత్తోనే స్మాష్ చేసుకోండి, లేకపోతే ఇట్లా మన గ్రేటర్తో గ్రేట్ చేసేసుకోండి. గ్రేటర్తో గ్రేట్ చేసుకుంటే చాలా అంటే చాలా అసలు ఎక్కడ పలుకు తగలదు. మన cutlets చేసుకుంటే అక్కడక్కడ చిన్న చిన్న పలుకుల్లాగా రాకుండా ఉంటవి, టేస్ట్ చాలా పెరుగుతుంది. అదే కొంచెం మనం నలిపామంటే అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న గడ్డలాగా ఉండి ఆ టేస్ట్ పోతుంది అనే ఉద్దేశంతో నేను దేంట్లోకైనా బంగాళదుంపలైనా వేరైనా ఉడకపెడితే గ్రేటర్తో గ్రేట్ చేసేసుకుంటానండి. ఇప్పుడైతే ఉడకబెట్టిన బంగాళదుంపలు 3 గ్రేటర్తో గ్రేట్ చేసేసుకుందాము. చూడండి ఎంత మెత్తగా అంటే అలా అనగానే అయిపోతుంది, అంత మెత్తగా ఉడకపెట్టుకుందాము.
చూడండి, ఇలా బంగాళదుంపలు మూడు కూడా మెత్తగా గ్రేట్ చేసేసుకుందాము. గ్రేట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో అస్సలు వాటర్ కూడా వేసుకోకుండా చూడండి ఈ విధంగా వస్తుంది గ్రేట్ చేసుకుంటే. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుందాము, 2 టేబుల్ స్పూన్ మైదా. మీకు కుదిరితే 1.5 టేబుల్ స్పూన్ మైదా వేసుకొని కొంచెం క్రిస్పీనెస్ కోసం 2.5 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. మైదా ఒక స్పూన్ తగ్గించి కార్న్ఫ్లోర్ వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో కార్న్ఫ్లోర్ మైదా వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందాము. తర్వాత మీ పిల్లలు అక్కడక్కడ పచ్చిమిర్చి తినగలిగితే పచ్చిమిర్చి రెండు చిన్న చిన్న పీసెస్గా వేసుకోండి. నాకు కొంచెం చిన్న పిల్లలు కాబట్టి నేను కారం వేసుకున్నాను, కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఇంకా వాటర్ ఏమీ లేకుండా మనకి ఆ బంగాళదుంప ఆ బ్రెడ్తోనే మనకి చపాతీ ముద్దంత గట్టిగా మనం నీట్ చేసుకోవాలన్నమాట. వాటర్ అసలు వేసుకోకూడదండి. చూడండి, ఎందుకంటే ఆ తడే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా చేసుకున్నాను. ఇప్పుడైతే ఒకటేంటి అని అంటే చిన్న చిన్న పీసెస్గా తీసుకొని నేనైతే షాలో ఫ్రై చేస్తున్నానండి cutlets. డీప్ ఫ్రై చేసుకోవాలి అంటే కొంచెం మందంగా, అంటే మరీ కాదు కొంచెం మందంగా చేసుకోండి. షాలో ఫ్రై చేసుకోవాలి అనుకుంటేనేమో కొంచెం పతలాగా చేసుకోండి cutlets. ఎందుకంటే మరీ మందంగా ఉంటే షాలో ఫ్రై లోపల నుంచి కాలదు కాబట్టి టేస్ట్ తేడా వస్తుంది. కొంచెం డీప్ ఫ్రై చేసుకొని ఇష్టపడే వాళ్ళు కొంచెం మందంగానే చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న సైజు ముద్ద ఈ విధంగా తీసుకొని అరచేతిలో పెట్టుకొని ఇలా ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ అరచేతి ఇలా పెట్టుకొని ఒక్కసారి అలా ప్రెస్ చేసుకొని ఇప్పుడు ఫస్ట్ ముందుగా మనము బొంబాయి రవ్వ వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ బొంబాయి రవ్వలో అలా పైకి రెండు పక్కల అదుముకొని రెండు పక్కల మనకి బొంబాయి రవ్వ బాగా అప్లై చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా నేనైతే మొత్తం అన్నీ పక్కన పెట్టుకున్నాను. చూడండి ఈ విధంగా చూపించిన విధంగా ఈ బొంబాయి రవ్వే అసలు టేస్ట్ అండి ఈ కట్లెట్స్లో. ఎందుకు అంటే ఆ క్రిస్పీనెస్ క్రంచీనెస్ చాలా అంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు. చూడండి ఈ విధంగా చూపించిన విధంగా చేసుకొని షాలో ఫ్రై అని చెప్పాను కదా, రెండే రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చూపించిన విధంగా ఇప్పుడు ఈ cutlets కాల్చుకోవడం కూడా ఎలా అంటే సిమ్లో పెట్టుకోవాలండి, ఫుల్ సిమ్లో. ఒక 5 మినిట్స్ లేట్ అయినా పర్వాలేదు, చాలా అంటే చాలా ఉన్న మొత్తం సిమ్లో పెట్టుకొని ఇవి కాల్చుకుంటే లోపల నుంచి కాలి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి ఈ విధంగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్కి మళ్ళీ ఫ్లిప్ చేసుకుందాం మనం సైడ్. మళ్ళీ తిప్పుకోవాలండి, మళ్ళీ వేసుకోవాలి. ఒకేసారి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచకూడదు. ఇలా ఉంచిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకుందాము. చూడండి, అలా 2-3 సార్లు అటు ఇటు తిప్పుకుంటే ఆ రవ్వ క్రిస్పీనెస్ వచ్చి లోపల మనకి వేసిన బ్రెడ్ ఆ మసాలా చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా రెడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajisworld. Like, share, subscribe అండి. Bye bye.